స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారా? కానీ ఏ స్టాక్స్ కొనాలి అని తెలియడం లేదా? ఈ వీడియోలో కొత్త పెట్టుబడిదారుల కోసం ఉత్తమ స్టాక్స్ ఎలా ఎంచుకోవాలో చెప్పబోతున్నాను. invest with darshan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని స్టాక్ మార్కెట్ చిట్కాల కోసం. ముందుగా స్టాక్స్ యొక్క ప్రాథమిక రకాల గురించి తెలుసుకుందాం. బ్లూ చిప్ స్టాక్స్ స్థిరమైనవి, తక్కువ రిస్క్. గ్రోత్ స్టాక్స్ ఎక్కువ లాభాలు కానీ ఎక్కువ రిస్క్. డివిడెండ్ స్టాక్స్ రెగ్యులర్ ఆదాయం ఇచ్చే స్టాక్స్. ఒక స్టాక్ మంచిదేనా లేదా అనేది ఇలా అర్థం చేసుకోవచ్చు. కంపెనీ ప్రామాణిక సమాచారం పరిశీలించండి. రెవెన్యూ లాభం వృద్ధి, కంపెనీ పెరుగుతోందా? కంపెనీ అప్పు స్థాయి ఎక్కువ అప్పు ఉన్న కంపెనీలు ప్రమాదకరం. పోటీ లాభం, కంపెనీకి మార్కెట్లో మంచి స్థానం ఉందా? ఉత్తమ స్టాక్స్ కనుగొనడానికి కొన్ని ఉచిత టూల్స్ ఇవే. Money Control, Screener dot in financial data కోసం, Google Finance, Yahoo Finance stock live updates కోసం, కంపెనీ వార్షిక నివేదికలు లాంగ్ టర్మ్ గ్రోత్ అర్థం చేసుకోవడానికి. కొత్తగా స్టాక్ మార్కెట్లో ప్రవేశించిన వారు ఎక్కువగా చేసే పొరపాట్లు ఇవే, మీరు చేయకండి. పొరపాటు ఒకటి, ట్రెండ్ చూసి బేరసారాలు చేయడం. పొరపాటు రెండు, డైవర్సిఫికేషన్ లేకుండా పెట్టుబడి పెట్టడం. పొరపాటు మూడు, మార్కెట్ పడిపోతే భయపడి అమ్మేయడం. ఇప్పుడు మీకు ఉత్తమ స్టాక్స్ ఎలా ఎంచుకోవాలో అర్థమైంది. మీకు నచ్చిన స్టాక్ ఏమిటో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చిందా? లైక్, షేర్ చేయండి. ఇంకా మరిన్ని స్టాక్ మార్కెట్ టిప్స్ కోసం invest with darshan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.